మంచుతో నిండిన అడవిలో ఎముకలు కొరికేంత చలి ఉంది. చల్లటి గాలులు వీస్తున్నాయి. కానీ పాత ఓక్ చెట్టు దగ్గర వాతావరణం మాత్రం వేరుగా ఉంది. అక్కడి నుండి వెనిల్లా మరియు చాక్లెట్ వాసన ఎంతలా వస్తోందంటే ఎవరికైనా నోరూరించేలా ఉంది. అది రేణు బేకరీ.
రండి రండి పక్షులారా, మీకోసం తాజా మరియు రుచికరమైన తీపి వేడివేడి కేకులు తయారైపోయాయి. రండి రండి పక్షులారా.
రేణు పిచ్చుక తన కొడుకు చింటుతో కలిసి తన కస్టమర్ల కోసం వేడివేడి కేక్లను తయారు చేస్తోంది.
చింటూ, కాస్త తొందరగా చెయ్యి. ఈరోజు వింటర్ స్పెషల్ వాల్నట్ కేక్ తీసుకోవడానికి చాలామంది కస్టమర్లు రాబోతున్నారు. బయట చలి చాలా ఎక్కువగా ఉంది. అందరికీ వేడి వేడి కేక్ కావాల్సి ఉంటుంది.
అవునమ్మా, నేను క్రీమ్ని ఎంత గట్టిగా కలుపుతున్నానంటే నా రెక్కలు కూడా నొప్పి పెడుతున్నాయి. అమ్మా, నేనొక చెర్రీ తినొచ్చా?
అల్లరి పిల్లాడా, ముందు పని తర్వాత బహుమతి. పద, ఇప్పుడు దీన్ని ఓవెన్లో పెడదాం.
అప్పుడే ద్వారం దగ్గరికి పింకీ కాకి మరియు చిలుక లోపలికి వచ్చారు. వాళ్ళు చలికి వణికిపోతున్నారు.
అబ్బా, బయట మంచు తుఫాను వచ్చింది రేణు. కానీ నీ బేకరీ సువాసన నన్ను లాగేసింది.
నువ్వు చెప్పింది నిజం పింకీ. ఈరోజు రేణు ఏదో ప్రత్యేకమైన కేక్ తయారు చేసిందని అడవి అంతా వార్త పాకిపోయింది. నాకైతే అన్నిటికంటే పెద్ద ముక్క కావాలి.
రండి రండి మిత్రులారా, మీ ఇద్దరి కోసం నేను హాట్ చాక్లెట్ స్పెషల్ కేక్ తయారు చేసి ఉంచాను.
ఒకవైపు సంతోషాలు ఉంటే మరోవైపు అసూయ అనే మంట రగులుతోంది. తనను తాను అడవిలో అత్యంత తెలివైన వాడిగా భావించే బాలు రేణు విజయాన్ని చూసి ఓర్వలేకపోతున్నాడు.
చూసావా బన్నీ, ఆ చిన్న పిచ్చుక దుకాణంలో ఎంత జనం ఉన్నారో. కాని మనమేమో ఇక్కడ చలికి వణికిపోతున్నాం.
బాలుగారు, ఉత్త మాటలేనా లేక ఏమైనా చేస్తారా? మన కొడుకు బంటి కేక్ తినాలని పొద్దున్నుండి ఏడుస్తున్నాడు. మీరు ఒక్క కేక్ కూడా తీసుకురాలేరా?
నాకు రేణు ఆంటీ కేక్ కావాలి. నాన్న, మీరేమో అడవికి రాజునని చెప్పేవారు కదా, మరి నాకు కేక్ తెచ్చివ్వండి. నాకు ఆకలి వేస్తోంది.
బాస్, గౌరీ వదిన నిజమే చెబుతున్నారు. రేణు కేక్ వాసన ఇక్కడి వరకు వస్తోంది. మనం ఆ దుకాణం మీద దాడి ఎందుకు చేయకూడదు?
కాదు తెలివి తక్కువోడా, దాడి కాదు, మనం దొంగతనం చేద్దాం. ఈ రోజు రాత్రి ఆ పిచ్చుక నిద్రపోయాక మనం దాని స్పెషల్ సీక్రెట్ మసాలా ఇంకా అన్ని కేకులు దొంగిలిద్దాం. అప్పుడు బాలు బేకరీ తెరుచుకుంటుంది.
అది సంగతి. ఈ రాత్రికి కేక్ దొరక్కపోతే ఇంటికి రావద్దు.
రేణు బేకరీ లోపల వాతావరణం వెచ్చగా ఉంది. ఇప్పుడు పావురం మరియు తన భార్య ప్రియా కూడా వచ్చారు. అందరూ ఇష్టంగా కేక్ తింటున్నారు.
రేణు, నిజం చెప్పాలంటే ఇలాంటి రుచి నేను, అరే కాదు, పోయిన సంవత్సరం వెళ్ళిన నగరంలో కూడా చూడలేదు. <laughs> నేనైతే ఆ ప్రదేశం పేరే మర్చిపోయాను.
నువ్వు ఎప్పుడూ అన్నీ మర్చిపోతావు. రేణు, ఈ కేక్ చాలా మెత్తగా ఉంది.
దీని అలంకరణ చూడు, అచ్చం మంచు ముద్దల్లా ఉంది. అన్నట్లు రేణు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నేను బాలు ఇంకా బన్నీని బయట పొదల వెనుక గుసగుసలాడుకోవడం చూశాను. వాళ్ళ బుద్ధి సరిగా ఉన్నట్లేదు.
నిజమే, వాళ్ళిద్దరూ పక్కా దొంగలు. నేనిప్పుడే ఎగిరి వెళ్ళి వాళ్ళెక్కడున్నారో చూసొస్తాను.
చింతించకండి మిత్రులారా, మంచే ఎప్పుడూ గెలుస్తుంది. మనం మన పని నిజాయితీగా చేద్దాం. అయినా ఈరోజు రాత్రి నేను బేకరీ ద్వారానికి అదనపు తాళం వేస్తాను.
ఇంకా నేను నా క్యాట్బుల్ సిద్ధంగా ఉంచుతానమ్మా. ఎవరైనా రావడానికి ప్రయత్నిస్తే వాళ్ళని మంచు ముద్దలా మార్చేస్తాను.
రాత్రి నిశ్శబ్దంగా ఉంది. అడవి నిద్రపోతోంది. కానీ దురాశ మేల్కొని ఉంది. బాలు మరియు బన్నీ దొంగల్లా బేకరీ పైకప్పు ఎక్కడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రకృతి కూడా రేణు వైపే ఉంది. ఎందుకంటే పైకప్పు మీద చాలా జారుడుగా ఉంది.
ఒరే బన్నీ, నెమ్మదిగా నడువు. శబ్దం వస్తే ఆ పింకీ కాకి అందర్నీ లేపుతుంది.
బాస్, నా కాకాళ్ళు గడ్డకట్టుకుపోతున్నాయి. ఈ పైకప్పు చాలా జారుడుగా ఉంది.
హఠాత్తుగా బన్నీ కాలు జారింది. అతను బాలుని పట్టుకోవడానికి ప్రయత్నించాడు.
బాస్, కాపాడండి! నేను పడిపోతున్నాను, నన్ను కాపాడండి!
ఒరే వదులు నన్ను, వదులు! నేను కూడా పడిపోతున్నాను, వదులు నన్ను!
ఇద్దరూ గట్టిగా కింద ఉన్న మంచు కుప్పలో పడ్డారు. పైకప్పు మీద ఉన్న మంచు అంతా వాళ్ళిద్దరి మీద పడింది.
అబ్బా, నా నడుము! బన్నీ, నువ్వు నా శత్రువువిరా!
ఆ శబ్దం విని లోపల నుండి రేణు మరియు చింటూ నిద్రలేచారు. చింటూ కిటికీ తెరిచాడు.
ఎవరక్కడా? అమ్మా, చూడు, ఇద్దరు దొంగలున్నారు.
అరే, వీళ్ళు బాలు అన్న మరియు బన్నీ కదా! ఇంత రాత్రిపూట ఇక్కడ ఏం చేస్తున్నారు? మరియు మంచులో ఎందుకు కూరుకుపోయారు?
ఆ గొడవ విని చుట్టుపక్కల చెట్ల నుండి పావురం, చిలుక మరియు పింకీ కూడా వచ్చారు. అప్పుడే గౌరీ తన ఏడుస్తున్న కొడుకు బంటీని తీసుకుని అక్కడికి చేరుకుంది.
నేను కేక్ తీసుకురమ్మని చెప్పాను. మీరేమో ఇక్కడ మంచులో సమాధి కట్టుకుని కూర్చున్నారా? సిగ్గుగా లేదు?
నాన్న అబద్ధం చెప్పారు. ఆయన కేక్ ఏమీ తీసుకురాలేదు.
బాలు మరియు బన్నీ సిగ్గుపడుతూ చలికి వణికిపోతున్నారు. వాళ్ళ దొంగతనం దొరికిపోయింది. రేణు బంటి ఏడవడం చూసి కరిగిపోయింది. ఆమె వెంటనే లోపలికి వెళ్ళి ఒక పెద్ద తాజా వింటర్ బెర్రీ కేక్ తీసుకువచ్చింది.
ఊరుకో బంటి, ఇదిగో ఈ కేక్ ప్రత్యేకంగా నీకోసమే.
బంటి సంతోషంగా కేక్ తినడం మొదలుపెట్టాడు.
యమ్మీ! ఇది ప్రపంచంలోనే బెస్ట్ కేక్. మీకు చాలా చాలా thanks పిన్ని.
రేణు, మేము నీ దుకాణం దోచుకోవటానికి వచ్చాము. నువ్వేమో నా కొడుకుకి కేక్ ఇస్తున్నావా?
బాలు అన్న, శత్రుత్వం పెద్దల మధ్య ఉంటుంది. పిల్లలని ఆకలితో ఉంచకూడదు. మరి ముఖ్యంగా పండుగ మరియు చలికాలం ద్వేషం కోసం కాదు, కలిసి పంచుకొని తినడానికి.
చూసావా బాలు, దీన్నే పెద్ద మనసు అంటారు. నువ్వు దొంగతనం చేయటానికి వచ్చావు, కాని రేణు నీ కడుపు ఇంకా మనసు రెండిట్నీ నింపింది.
పక్షులన్నీ కలిసి బాలు మరియు బన్నీని మంచు నుండి బయటకు తీశారు.
బాస్, నాకైతే చాలా సిగ్గుగా ఉంది. రేణు, మమ్మల్ని క్షమించు.
నన్ను క్షమించు రేణు, నా అసూయ నన్ను గుడ్డివానిదివాణ్ణి చేసింది. నువ్వు నిజంగా చాలా మంచిదానివి. ఈ రోజు నుండి నేను ఎప్పుడూ నిన్ను ఇబ్బంది పెట్టను.
మరుసటి రోజు ఉదయం వాతావరణం చాలా బాగుంది. రేణు బేకరీ బయట అందరూ కలిసి పార్టీ చేసుకుంటున్నారు. బాలు మరియు గౌరీ కూడా ఇప్పుడు స్నేహితుల్లా సహాయం చేస్తున్నారు.
బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్! అడవిలో ఇప్పుడు కేవలం రేణు బేకరీ గురించే చర్చలు జరుగుతున్నాయి. ఇక్కడ శత్రువులు కూడా స్నేహితులుగా మారిపోతారు.
అమ్మా, చూడు, అందరూ ఎంత సంతోషంగా ఉన్నారో.
అవును, అసలైన మాధుర్యం కేక్లో కాదు, కలిసిమెలిసి ఉండడంలో ఉంటుంది.
ఆ చల్లటి రాత్రి అందరి మనసుల్లోని ద్వేషాన్ని గడ్డకట్టేలా చేసి ప్రేమ అనే వెచ్చదనాన్ని నింపింది. ఇప్పుడు బాలు రేణుకి శత్రువు కాదు, ఒక మంచి స్నేహితుడిగా మారాడు. అలా ఆ అడవిలో పక్షులన్నీ కలిసిమెలిసి సంతోషంగా జీవించసాగాయి. హిమాలయాల దిగువన ఒక దట్టమైన అడవి ఉంది. అక్కడ సంవత్సరంలో ఎక్కువ భాగం మంచుతో కప్పబడుంటుంది. ఈ అడవిలో ఎత్తైన దేవదారు చెట్ల మధ్య చిన్నారి రేణు పిచ్చుక మరియు ఆమె కుమార్తె మీనా పిచ్చుకాల చిన్న ప్రపంచం ఉంది. భయంకరమైన చలి మొదలైంది మరియు రాత్రి నుండి కురుస్తున్న మంచు వారి చిన్న బలహీనమైన గూడును దాదాపు కప్పేసింది.
మీనా, లోపలే దాక్కునుండు నా చిన్నారి. ఈసారి చలి చాలా దారుణంగా ఉంది.
అమ్మా, నా రెక్కలు గడ్డకట్టుకుపోతున్నాయి. మనం వేరే చోటికి వెళ్ళలేమా?
తప్పకుండా వెళ్ళొచ్చమ్మాయి. మనం ఒక బలమైన ఇల్లు కట్టుకోవాలి. మంచు చొరబడలేని ఇల్లు అది.
తెల్లారగానే మంచు కాస్త తగ్గినప్పుడు రేణు తన స్నేహితుడైన పావురాన్ని సహాయం కోసం పిలిచింది.
పావురమన్నయ్య, ప్రియా, త్వరగా ఇక్కడికి రండి.
పావురం మరియు అతని భార్య ప్రియ వెంటనే వచ్చారు. వారి కొడుకు చింటూ కూడా వచ్చాడు.
రేణు, నీ ఆందోళన సరైనదే. ఈసారి మంచు చాలా రోజుల వరకు కరగదు. మనం కలిసి ఏదో ఒకటి ఆలోచించాలి.
నేను ఆలోచించాను పావురం అన్నయ్య, మనం మనుషుల నివాసాల నుండి ఏదైనా బలమైన వస్తువును తీసుకురావాలి. ఈ గడ్డిపోచలు ఇక పనికిరావు.
పదండి, మనమందరం కలిసి వెళ్దాం. రైతు మరియు అతని భార్య ఉండే చోట బహుశా మనకి ఏదైనా దొరకొచ్చు.
దారిలో వారికి ఒక చిలుక కూడా కనిపించింది. ఆ నాలుగు పక్షులు ఎగిరి దగ్గర్లోని గ్రామం వైపు వెళ్ళాయి. అక్కడ రైతు మరియు అతని భార్య ఇల్లుంది. వారు అప్పుడే పాత వస్తువులను బయటపెడుతున్నారు.
ఈ పాత పగిలిన కుండ దేనికి పనికిరాదు. దీన్ని వెనుక పారేయ్.
అవునండి, పారేస్తాను. ఇది ఇప్పుడు కేవలం చెత్త మాత్రమే.
అలా అని వారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. రేణు వెంటనే ఆ పగిలిన కాని గట్టిగా ఉన్న మట్టి కుండను చూసింది. దాని పైభాగం పగిలి ఉంది, కాని కింది భాగం గుండ్రంగా మరియు సురక్షితంగా ఉంది.
దొరికేసింది! ఇదే మన కుండ ఇల్లు. మనం ఈ కుండ లోపల హాయిగా ఉండొచ్చు.
వావ్ రేణు, నీకు భలే తెలివుంది. ఇది ఎంత బలంగా ఉందో! ఇంకా దీని గుండ్రటి ఆకారం మంచును జారిపోయేలా చేస్తుంది.
పక్షులన్నీ కలిసి బలాన్ని ఉపయోగించి ఆ కుండను తిరిగి అడవికి తీసుకువచ్చాయి. వారు దానిని ఒక పెద్ద దేవదారు చెట్టు వేరు దగ్గర ఉంచి లోపల బురద మరియు ఎండిన గడ్డితో పూయడం ప్రారంభించారు. తద్వారా ఎటువంటి పగుళ్ళు ఉండవు. అప్పుడే దురాశపరుడైన బాలు కాకి, అతని భార్య గౌరీ మరియు కొడుకు జగ్గు తమ స్నేహితుడు బన్నీ కాకితో కలిసి అక్కడి చేరుకున్నారు.
<laughs> రేణు, ఈ చెత్త కుప్పనెత్తుకొచ్చావా? దీన్ని ఇల్లు అంటావా?
ఎంత మూర్ఖురాలు! మన గొప్ప గూడు ముందు ఇదేం పాటిది?
బాలు, నువ్వు ఎగతాళి చెయ్యి, కానీ ఈ ఇల్లు మమ్మల్ని ఈ చలి నుండి కాపాడుతుంది.
బాలు, నువ్వు చూడు. ఈ కుండ గుండ్రంగా ఉంది. దీనిమీద మంచు నిలవదు. కానీ మన గూళ్ళు మంచు బరువుకి నలిగిపోతున్నాయి. మనం ఈ కుండను ఎలాగైనా వాళ్ళ దగ్గర నుండి లాక్కోవాలి.
బాలు తన కళ్ళు చిట్లించి మనసులో ఒక కుట్ర ప్లాన్ వేశాడు.
బన్నీ, నువ్వు ఆ కుండ దగ్గర మంచు పోగు చెయ్యి. నేను రాత్రి ఈ రేణును భయపెడతాను.
సాయంత్రం అయింది. కుండ ఇల్లు సిద్ధంగా ఉంది. లోపల ప్రియ మరియు రేణు కలిసి గూడును అలంకరించారు. బయట మంచు నిరంతరం కురుస్తోంది. కానీ కుండ లోపల హాయిగా మరియు సురక్షితంగా ఉంది.
అమ్మా, ఇక్కడ ఎంత వెచ్చగా ఉందో!
అవును చింటూ, ఇది ప్రపంచంలోనే చాలా మంచి ఇల్లు.
కొంతసేపటి తర్వాత అక్కడకు బాలు మరియు అతని స్నేహితుడు బన్నీ కాకి వచ్చారు. వచ్చి నేరుగా ఆ కుండను కదిలించడం మొదలుపెట్టారు. కుండ కొంచెం కదిలింది. కానీ దాని లోపల పక్షులు మాత్రం హాయిగా కూర్చుని ఉన్నాయి. అప్పుడే అక్కడకు రేణు స్నేహితుడైన గుడ్లగూబ వచ్చింది.
పారిపోండి! ఈ గుడ్లగూబ ఎక్కడి నుండి వచ్చింది?
వీడు మనల్ని చంపేస్తాడు. మనం ఇక్కడి నుండి పారిపోవాలి.
గుడ్లగూబను చూసి ఆ రెండు కాకులు భయపడ్డాయి. ఆ రెండు దుష్టకాకులు భయంతో పారిపోయాయి. కుండ లోపల అందరూ సురక్షితంగా ఉన్నారు.
ధన్యవాదాలు గుడ్లగూబ మిత్రమా. నువ్వు లేకపోతే ఈ కాకులు ఏదో ఒకటి చేసేవి.
చూసావా రేణు, నీ తెలివితేటలు పనికొచ్చాయి. ఈ గుండ్రటి కుండమంచు బరువును తట్టుకుంది.
మరుసటి రోజు ఆ రెండు కాకులు మళ్ళీ అక్కడికి వచ్చాయి. మంచు ఇంకా ఎక్కువగా ఉంది. బాలు కాకి ఒక కొత్త పథకం వేసింది. అతను మరియు బన్నీ కాకి కలిసి కుండ ద్వారాన్ని మందపాటి మంచు పొరతో మూసివేశారు.
ఇప్పుడు చూద్దాం వీళ్ళు బయటికి ఎలా వస్తారో. ఆకలితో అలమటించినప్పుడు మనం ఆ కుండను సొంతం చేసుకుందాం.
కుండ లోపల చీకటిగా మారింది. మీనా మరియు చింటుటు భయపడ్డారు.
అమ్మా, మనం ఇరుక్కుపోయాం.
దేవుడా, ఇప్పుడేమవుతుంది?
భయపడకండి. ఈ కుండకు ఒకవైపు గోడ పల్చగా ఉంది. మనము ఒక సొరంగం చేద్దాం.
రేణు మరియు పావురం కలిసి ముక్కుతో కుండ కింద ఉన్న సన్నని మట్టిని తవ్వడం ప్రారంభించారు. దాదాపు ఒక గంట కష్టపడిన తర్వాత వారు మంచు కింద ఒక చిన్న సొరంగం చేసుకున్నారు.
బయటికి వెళ్లే దారి దొరికింది.
కానీ మనం బాలుకి బుద్ధి చెప్పాలి.
అందరూ వినండి, నా దగ్గర ఒక పథకం ఉంది.
సొరంగం నుండి బయటకు వచ్చి పక్షులన్నీ రహస్యంగా దగ్గర్లోని పొదలో దాక్కున్నాయి. కొంతసేపటి తర్వాత బాలు కాకి మరియు గౌరీ కుండ దగ్గరకు వచ్చారు.
వాళ్ళందరూ చనిపోయినట్టున్నారు. పద, కుండను పగలగొట్టి లోపల చూద్దాం.
అవును, ఇందులో ఉండటానికి స్థలం బాగుంది. ఇక ఇది మన ఇల్లు అవుతుంది.
బాలు కుండను పగలగొట్టడానికి తన ముక్కును ముందుకు పెంచగానే రేణు, పావురం మరియు చిరుక కలిసి అతని తలపై గట్టిగా దాడి చేశాయి. బాలు భయంతో తలబడి నేరుగా అతను మూసివేసిన మంచు ద్వారంపైనే పడిపోయాడు.
బాలు, ఇది నీ దురాశకు శిక్ష. నువ్వు మమ్మల్ని ఇరికించాలనుకున్నావు, కానీ నువ్వే ఇరుక్కుపోయావు.
మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని వదిలేయండి.
మేము మిమ్మల్ని వదిలేస్తున్నాం, కానీ ఇంకోసారి ఇక్కడికి రావడానికి ధైర్యం చేయకండి.
అవును, ఇంకోసారి ఇక్కడికి వచ్చారంటే చూడండి.
ఈసారి నేను మిమ్మల్ని వదిలిపెట్టను.
వద్దు వద్దు పావురం, చిలుక, రేణు, ఇంకోసారి నేనిక్కడికి ఎప్పుడూ రాను. నన్ను క్షమించండి, నన్ను వదిలేయండి.
ఈ విధంగా వారు కాకిని బాగా కొట్టిన తర్వాత వదిలేశారు. కాకి భయపడి తన భార్యను తీసుకొని అక్కడి నుండి పారిపోయింది. ఆ రోజు తర్వాత రేణు, పావురం మరియు వారి పిల్లలు కుండ ఇల్లులో సంతోషంగా జీవించడం కొనసాగించారు. బాలు కాకి మళ్ళీ ఎవర్నీ ఇబ్బంది పెట్టడానికి ధైర్యం చేయలేదు. ఆ కుండ ఇల్లు వారిని చలి నుండి కాపాడటమే కాకుండా తెలివి మరియు ఐకమత్యం గొప్ప బలం అని నేర్పింది. శ్వేతవన్ అనే అడవిలో మంచు దుప్పటి కప్పినట్లు ఉంది. ఆ అడవి మధ్యలో ఒక పెద్ద దేవదారు చెట్టు కొమ్మల్లో పక్షుల ఒక చిన్న అందమైన ప్రపంచం ఉండేది. రేణు పిచ్చుక, దాని భర్త టునా, రేణు వాళ్ళ అమ్మ మరియు వారి చిన్న కూతురు మీనా పిచ్చుక తమ చిన్న గూడులో సంతోషంగా నివసించేవారు. వారి జీవితం చాలా సాదాసీదాగా ప్రేమ మరియు కిలకిలారావాలతో నిండి ఉండేది.
అమ్మా, ఈ రోజు నాకు మంచుతో చేసిన గుండ్రని లడ్డు కావాలి.
అరే నా బంగారు మీనా, ఇది తీపి లడ్డు కాదు, ఇది చల్లటి మంచు. అవును, ఒకవేళ నా టునా ఈరోజు త్వరగా మరియు చాలా ఆహారం తీసుకువస్తే నీకు తీపి నేరేడు పండు తినిపిస్తాను.
నా రేణు మరియు మీనా కోసం నేను మంచు కింద నుండి కూడా గింజలు వెతికి తెస్తాను. అమ్మా, నువ్వు గూటిని జాగ్రత్తగా చూసుకో.
మీరిద్దరూ కంగారు పడకండి. మీనా బాధ్యత, గూటి బాధ్యత నాది. కాకపోతే మీరిద్దరూ త్వరగా తిరిగిరండి. వాతావరణం అకస్మాత్తుగా మారవచ్చు.
రేణు మరియు టునా ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. మంచుతో కప్పబడిన ఆ ప్రపంచంలో ఆహారం కోసం బయలుదేరారు. రేణు మరియు టునా ఆహారం వెతుకుతూ అడవిలోని ఒక ఖాళీ ప్రదేశానికి చేరుకున్నారు. అప్పుడే వారి వెనక ఒక గ్రద్ద పడింది. మంచు వేగంగా కురవడం మొదలైంది.
రేణు, పరుగెత్తు, గద్ద!
టునగారు, మీరు కూడా వేగంగా ఎగరండి, లేకపోతే ఈ గద్ద మిమ్మల్ని తినేస్తుంది.
ఆ గ్రద్ద ముందుగా టునను పట్టుకుంది. టున ధైర్యంగా పోరాడాడు. కాని గ్రద్ద పట్టు చాలా గట్టిగా ఉంది. రేణు డేగను బ్రతిమిలాడుకుంది. కాని ఆ గ్రద్ద ఎదురుదాడి చేసి ఒక్క దెబ్బతో ఇద్దర్నీ గాయపరిచింది. కొద్ది క్షణాల్లోనే రేణు మరియు టునా ప్రాణాలు ఆ మంచులో కలిసిపోయాయి. గ్రద్ద తన వేటను తీసుకుని ఆకాశంలో మాయమైపోయింది. ఆ ప్రదేశంలో కేవలం రక్తపు మరకలు మరియు భారీగా కురుస్తున్న మంచు మాత్రమే మిగిలాయి. చీకటి పడింది. కానీ రేణు మరియు టునా తిరిగి రాలేదు.
రేణు వాళ్ళ అమ్మ మనసు ఆందోళనతో నిండిపోయింది. అప్పుడే అడవిలోని ఒక గుడ్లగూబ వచ్చి జరిగినదంతా చెప్పింది. ఆ తర్వాత గుడ్లగూబ అక్కడి నుండి వెళ్ళిపోయింది.
అయ్యో నా రేణు, నా టునా, మేము సర్వస్వం కోల్పోయాము.
అమ్మమ్మ, అమ్మ, నానేందుకు రాలేదు? నాకు చాలా ఆకలిగా ఉందమ్మమ్మమ్మ.
నా బిడ్డ, నీ తల్లిదండ్రులు ఇప్పుడు వాళ్ళు నక్షత్రాలుగా మారిపోయారు. నువ్వు ఏడవకు మీనా, ఇప్పుడు నేనే మీకు అమ్మను, నాన్నను.
మీనా మరియు ఆమె అమ్మమ్మ రాత్రంతా ఏడుస్తూనే ఉన్నారు. మంచు కురవడం ఇంకా ఎక్కువైంది. బహుశా ప్రకృతి కూడా వారి బాధను చూసి ఏడుస్తున్నట్లుగా ఉంది. అర్ధరాత్రి దాటింది. ఆకలితో మీనాకు నిద్రపోమేదు.
అమ్మమ్మ, కడుపులో మంటగా ఉంది.
ఊరుకో నా మీనా, నేను ఇప్పుడే వస్తాను.
చలికి వణుకుతున్న ఆ ముసలి పిచ్చుక మీనా కోసం ఏదైనా ఆహారం దొరుకుతుందేమో అని గూడు నుండి బయటకు వచ్చింది. మంచు ఎంత ఎక్కువగా ఉందంటే దారి కనుక్కోవడం కూడా కష్టమైపోయింది. అప్పుడే ఆమెకు దూరంగా మంచులో ఒక పెద్ద నీడ కనిపించింది. అది ఆ గ్రద్ద. బహుశా మళ్లీ వేట కోసం తిరిగి వచ్చి ఉంటుంది.
ఓ దేవుడా, ఇది మళ్ళీ వచ్చేసింది. నేను కనుక అరిస్తే మీనా కూడా చనిపోతుంది.
ఆమె వేగంగా తిరిగి గూటిలోకి పరుగెత్తింది.
మీనా, త్వరగాలే, మనం ఇక్కడ్నుండి పారిపోవాలి. అది ఆ గద్ద వచ్చేసింది.
వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. వాళ్ళు పారిపోగానే ఆ గద్ద అక్కడికి వచ్చింది. చివరికి నేరుగా తన తలను గూటిలో పెట్టింది. అది అక్కడ ఇరుక్కుపోయింది.
ఆ ఇద్దరు ఎక్కడికెళ్లారు? నా పట్టు నుండి తప్పించుకోలేరు. ఇదేంటి, నేనిక్కడ ఇరుక్కుపోయాను. ఇప్పుడు నేనేం చేయాలి? ఒక పని చేస్తాను. ఈ గూటిని విరగ్గొట్టేస్తాను.
ఆ తర్వాత గద్ద ఆ గూటిని విరగ్గొట్టడం మొదలుపెట్టింది. కాసేపటి తర్వాత ఆ గద్ద గూటిని పగలగొట్టి బయటకు వచ్చింది.
వాళ్ళు తప్పించుకున్నారు, కానీ ఈసారి నేను ఏ పక్షిని వదిలిపెట్టను.
ఆ తర్వాత అది అక్కడి నుండి వెళ్ళిపోయింది. అమ్మమ్మ మరియు మీనా మంచులో దిక్కుతోచక తిరగడం మొదలుపెట్టారు. మంచు మరియు చల్లటి గాలి ఎంత ఎక్కువగా ఉందంటే వారి చిన్న రెక్కల్లో బలం ఉండట్లేదు. ఆకలి మరియు భయంతో వారి పరిస్థితి దారుణంగా ఉంది. దగ్గర్లోని ఒక చెట్టు మీద గౌరీకాకి మరియు బాలూకాకి ఉంటున్నారని వారికి గుర్తుకు వచ్చింది.
అమ్మా, మనం గౌరీకాకి ఇంటికి వెళ్దాం. ఆమె మనకు పాత పరిచయస్తురాలు, తప్పకుండా సహాయం చేస్తుంది.
వారు బాలూకాకి మరియు గౌరీకాకి చెందిన పెద్ద సురక్షితమైన గూటి దగ్గరకు చేరుకున్నారు.
గౌరీ, బాలు బాబు దయచూపండి. గద్ద నా సర్వస్వాన్ని లాగేసుకుంది. మీనా ఆకలితో ఉంది. దయచేసి ఈ రాత్రికి మాకు మీ గూటిలో ఆశ్రయమివ్వండి.
రేణు వాళ్ళ అమ్మ.
ఇది కాకుల గూడు, ఏమీ ధర్మశాల కాదు. ఇక్కడ పిచ్చుకలకి ఏం పని? వెళ్ళండి ఇక్కడ్నుండి.
అవును, పైగా మీ ఇద్దరినీ ఇక్కడ చూసి ఆ గద్ద ఎక్కడ మా గూటి మీద దాడి చేస్తుందో. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. శత్రువు నుండి తప్పించుకుని వచ్చారు కాబట్టి మీ ప్రాణాలను మీరే కాపాడుకోండి.
గౌరీ మరియు బాలు కాకులు నిర్దాక్షిణ్యంగా వారిద్దరినీ తమ గూటిలో నుండి బయటకు గెంటివేశారు. పాపం అమ్మమ్మ మరియు మీనా మళ్లీ మంచులోకి వచ్చేశారు. నిరాశతో వారిద్దరూ ఒక చెట్టు కింద మంచులో తడవసాగారు. చల్లటి గాలి వారి చిన్న శరీరాలను గడ్డకట్టించేలా ఉంది.
అమ్మమ్మ, వీళ్ళు ఎందుకింత చెడ్డవాళ్ళు?
అమ్మా, ఈ ప్రపంచంలో అందరూ మంచివాళ్లు ఉండరు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఇక వారి అంతం ఖాయమని అనిపించింది. అమ్మమ్మ పిచ్చుక మరియు మీనా దాదాపు స్పృహ కోల్పోయి మంచులో పడి ఉన్నారు. అప్పుడే అడవి గుండా వెళ్తూ పావురం మరియు ప్రియా పావురం తమ కొడుకు జగ్గు కోసం ఆహారం తీసుకుని ఇంటికి తిరిగి వెళ్తున్నారు.
అరే, ఇదెవరు? రేణు వాళ్ళ అమ్మ మరియు మీనా, మీరిద్దరూ ఇక్కడ మంచులో ఉన్నారా?
ఓ దేవుడా, ఏమైంది రేణు వాళ్ళమ్మ? మీరు పూర్తిగా గడ్డకట్టుకుపోయావు.
గద్ద అది రేణు మరియు టునలను చంపేసింది. ఆ కాకులు తరిమి కొట్టాయి.
ఆ స్వార్థపు కాకులకు నేను బుద్ధి చెప్తాను. ప్రియా, వెంటనే వీళ్ళని త్వరగా మన ఇంటికి తీసుకెళ్ళు.
దయగల ఆ మగపావురం అమ్మమ్మ పక్షిని మరియు ప్రియా పావురం మీనాను తమ వీపుపై కూర్చోబెట్టుకుని వేగంగా తమ వెచ్చని మరియు సౌకర్యవంతమైన గూటి వైపు ఎగిరిపోయారు. పావురం మరియు ప్రియా ఇంటికి చేరుకోగానే వారు మంట వెలిగించి అమ్మమ్మ పిచ్చుకకి మరియు మీనాకు వెచ్చదనాన్ని ఇచ్చారు. ప్రియా వెంటనే మీనా కోసం తీపి నేరేడు పండను ఏర్పాటు చేసింది.
ప్రియా పిన్ని, ఇవి ఎంత తీయగా ఉన్నాయో.
తిను నా బంగారు తల్లి, నువ్విప్పుడు పూర్తిగా సురక్షితంగా ఉన్నావు. జగ్గు, నీ కొత్త చెల్లికి ఆడుకోవడానికి నీకు ఇష్టమైన రాయిని చూపించు.
సరే అమ్మా. రా మీనా, నేను నీకు చూపిస్తాను.
పావురం బాబు, ప్రియా అమ్మ, మీరిద్దరూ నా ప్రాణాన్ని, నా మనవరాలి ప్రాణాన్ని కాపాడారు. మీరు దేవులలా వచ్చారు.
అమ్మగారు, మనమంతా ఈ అడవిలో ఒక కుటుంబం. కష్ట సమయాల్లో మనం ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే ఇక ఈ జీవితానికి అర్థమేముంది? ఈ మంచు తుఫాను తగ్గే వరకు మీరు హాయిగా ఇక్కడే ఉండండి.
ఈ విధంగా చిన్నారి, మీనా, పిచ్చుక మరియు ఆమె అమ్మమ్మ ప్రాణాలు దక్కాయి. ఆ మంచు రాత్రిలో వారు స్నేహం మరియు దయ అనే నిజమైన వెలుగును చూశారు. అది వారిని జీవితంలోని అతిపెద్ద కష్టం నుండి బయటపడేసింది. మంచు తర్వాతి ఉదయం కొత్త ఆశ మరియు నమ్మకం అనే సూర్యకాంతిని తీసుకువచ్చింది.